Fake love real emotion novel chapter 1. పెళ్లి ఓ భారం కాదు, ఓ బాంబ్. ఈసారి కూడా నచ్చలేదా సాయి? తల్లి కంఠంలో బిగుసుకుపోయిన నిరాశ స్పష్టంగా వినిపించింది. సాయి టిఫిన్ ప్లేట్ చేతిలో పట్టుకొని అమ్మ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా తప్పించుకోవాలనే ఉద్దేశంతో కాఫీ మరిగే శబ్దాన్ని అత్యవసర సంఘటనగా నటించాడు. అమ్మా చూడు, నాకు పెళ్ళంటే అభ్యంతరం లేదు. ముఖం బాగుంటే జీవితం కూడా బాగుంటుందా? అంత సింపుల్గా ఎలా డిసైడ్ చేస్తారో? అమ్మ మొహం కాస్త బలమైన జ్ఞాపకాల తీరుని తాకింది. మా రోజుల్లో అలాంటిదే ఉండేది. ప్రేమేమో సినిమా వాళ్ళ స్టైల్, నిజ జీవితంలో వర్కౌట్ కావు బాబు. అమ్మా, నేను కూడా నమ్ముతున్నాను. ప్రేమ జిందగీలో మించిపోయింది. కానీ కలిసిపోయే ముందు కనీసం మాట్లాడుకుంటే బాగుంటుంది కదా. అవునులే, మాట్లాడటం. అదే విషయం సాయికి ఇంట్లో అర్థం అవటం లేదు. ప్రతి వారం ఒక కొత్త పెళ్లి చూపులు ఎపిసోడ్, ప్రతిసారి ఒకే ఫలితం. ఓకే అయితే బాగుండు కానీ ఒక్కటి మిస్ అయ్యింది అనే డైలాగ్. వీటి మధ్య అతడి కాలేజ్ ఫ్రెండ్ మధు నుంచి మెసేజ్ వచ్చిందంతే. హాయ్ రా సాయి, లావణ్య నీ గురించి మాట్లాడాలనుకుంది, ఒకసారి కలుసుకుంటావా? అదే రోజు సాయంత్రం జూబ్లీహిల్స్లో ఒక cafe. Lavanya dark green churidar, గాజులు తలతలా మధ్య లోపలికి అడుగుపెట్టింది. పక్కనే సాయి వేచి చూస్తున్నట్టే, కానీ అసలెలా మాట్లాడాలో అయోమయంగా ఉన్నాడు. నువ్వే సాయా? లావణ్య అడిగింది కుర్చీలో కూర్చుంటూ. అవునమ్మా, నువ్వే లావణ్యగా? అతని చేతిలో గ్లాస్ నీరు కూడా చెమటపడింది. సరే, నేరుగా విషయానికి వస్తాం. నాకీ వింత అనిపించొచ్చు, కానీ నా ఫ్యామిలీ నాకు పెళ్లి గురించి ఒత్తిడి పెడుతోంది. నాకు రిలేషన్షిప్ మీద నమ్మకమే లేదు.
సాయి భుజాలు కొంచెం రిలాక్స్ అయ్యాయి. ఏం యాదృచ్ఛికం, నాకు అదే పరిస్థితి. ఒకటి ఎలాంటి ఫేక్ రిలేషన్షిప్ ఒప్పందం చేసుకుందామా? లావణ్య నిశ్శబ్దంగా నవ్వింది. ఏంరా ఈ సినిమా డైలాగులా ఉంది, కానీ ఆలోచించదగినదే. ఇద్దరు ఒకరిపై ఒకరు విస్మయంగా చూస్తూ మౌనంగా సాగిన కాఫీ మజిలీ మాటలు పొడిగించకపోయినా మనసులు మాత్రం ఒకే మాట మాట్లాడాయి. అదే మొదటి పేజీ వారి కథకి. ఇదండి స్టోరీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.